తీయండి. లూకా సువార్త 8వ అధ్యాయం 40 నుంచి మనం చదువుకుందాం.
జనసమూహము ఆయన కొరకు ఎదురు చూచుచుండెను కనుక యేసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఇంచుమించు 12 ఏండ్ల ఈడుగల తన యొక్కతే కుమారి చావ సిద్ధముగా ఉన్నది కనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమలాడుకొనెను. ఆయన వెళుతుండగా జన సమూహములు ఆయన మీద పడుచుండిరి.
సరే అండి, సరే అండి. ఇక్కడే కాదండి, మార్కు సువార్త 5వ అధ్యాయం 22వ వచనం నుంచి మత్తయి సువార్త 9వ అధ్యాయం 18వ వచనంలో కూడా యాయీరు గురించినటువంటి వివరాలు బైబిల్లో ఉన్నాయి. పాత నిబంధన గ్రంథంలో యాయీర్లు 5గురు ఉన్నారు. క్రొత్త నిబంధనలో అధికారి అని పిలువబడే యాయీరు ఇతడొక్కడే. అయితే బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, ఈ యాయీరు యేసు ప్రభును వెతుక్కుంటూ వచ్చాడట, ఆయన పాదాల మీద పడి ఏడ్చాడట, నా ఇంటికి రమ్మని పిలిచాడట. యేసు ప్రభు వారు వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు. త్వరగా బయలుదేరి వెళ్ళిన సందర్భం ఇదొక్కటే. ఇంకా ఉన్నాయేమో నాకు తెలియదు, నాకు ఇదొక్కటే కనపడుద్ది. లాజరు చనిపోయాడని మార్తా కబురు పంపితే త్వరగా వెళ్ళలా. ఇలా వెను వెంటనే యేసు ప్రభు వారు యాయిరు పిలిస్తే ఎందుకు వెళ్ళాడు? ఆ ఒక్క విషయాన్ని మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. బైబిల్లో రాయబడ్డట్టుగా మొట్టమొదటిగా యాయిరు ఒక అధికారి. ఎవరండి? ఒక అధికారి. 2, యాయిరు బహు ఐశ్వర్యవంతుడు. 3, మంచి పేరు కలిగినాడు. ఏమేమి ఒకసారి చెప్తారు? 1 అధికారి, 2 ఐశ్వర్యవంతుడు, 3 మంచి పేరున్నాడు. యాయిరు యేసు ప్రభు దగ్గరికి రావాల్సిన అవసరమే లేదు. ఏం తక్కువని యేసు ప్రభు దగ్గరికి రావాలి? అన్నీ ఉన్నాయి. కుటుంబం ఉంది, అధికారం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ యేసు ప్రభు దగ్గరికి రావాల్సిన అవసరం యాయిరికి లేదు.
కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, యేసు ప్రభు దగ్గరికి అతడు వెతుక్కుంటూ వచ్చి పాదాల మీద పడి ఏడ్చి బ్రతిమిలాడుకున్నాడు అని రాయబడి ఉంది. ఏంటి అసలు దాని అర్థం అని గనుక మనం గమనిస్తే, యాయిరికి ఒక్కతైన కుమార్తె ఉంది అంటాడు. ఇద్దరు లేరండి, ఒక్కతే కుమార్తె. ఆమెకి 12 సంవత్సరాల వయసు వచ్చింది. ఆ బిడ్డకి ఒంట్లో బాగోట్లేదు. ఒంట్లో బాగోని కారణాన్ని బట్టి బిడ్డ మీదే ప్రాణం పెట్టుకొని బ్రతుకుతున్నాడు. ఏ తండ్రి అయినా ఆడపిల్లనే ఇష్టపడతాడు. ఎందుకని? సబ్జెక్ట్ వేరు, తర్వాత చెప్తాలే. ఆడపిల్లనే ఎందుకు ఇష్టపడతాడు అని అన్నది తర్వాత చూద్దాం. యాయిరు ఎప్పుడు ఇంటికి వచ్చినా నవ్వుతూ బిడ్డ పలకరించేది, హత్తుకునేది, చాలా గారాబాలుగా చూసుకునేవాడు. అతడు ఇంటికి వచ్చినప్పుడు తన బిడ్డ రోగాశయం మీద మంచం మీద పడి ఉంటుంది, ఉస్సూరుమంటూ ఉంటుంది. మొట్టమొదటిగా యాయిరు ఏమని చెప్పుకున్నాం? తన బిడ్డ బాగు కావాలి, స్వస్థత పొందాలి, స్వస్థ రావాలా ఇవ్వాలని తనకున్న అధికారమంతా ఉపయోగించాడు. ఎక్కడికి వెళ్ళగలడు అక్కడికి వెళ్ళాడు. ఎన్ని హాస్పిటల్ తిరగాలో అన్ని హాస్పిటల్ తిరిగాడు. ఖమ్మం అంటావా వెళ్ళొచ్చాడు, గుంటూరు అంటావా వెళ్ళొచ్చాడు, హైదరాబాద్ అంటావా వెళ్ళొచ్చాడు, కలకత్తా అంటావా వెళ్ళొచ్చాడు, అన్ని చోట్ల వచ్చి వెళ్ళొచ్చాడు. తన అధికారం అంతా చూపించి తన బిడ్డను బాగు చేసుకోవటానికి ప్రయత్నం చేశాడు. ఎంత దూరం తిరిగినా ఆ బిడ్డ అక్కడికి వెళ్తే చెప్పిన మాట అంతా ఒకటేనండి, నీ బిడ్డ ఇక బ్రతకదు. సరే, ఎలాగైనా ఆ బిడ్డను బ్రతికించుకోవాలి అని చెప్పి తనకు ఐశ్వర్యం ఉంది కదా, రూపాయిని ఖర్చు పెట్టాడు. ఎంత ఖర్చు పెట్టాలో అంత ఖర్చు పెట్టడానికి ఇష్టపడ్డాడు. ఎంత ఖర్చు పెట్టినా, ఎంత దూరం తిరిగినా అందరూ చెప్పే మాట ఏంటంటే, నీ బిడ్డ బ్రతకదు, చిన్న పాప కాదు కదా, ఒక్కతే కుమార్తె కదా, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి చూసుకుంటున్నాడు కదా ఆడబిడ్డని. ఆ బిడ్డ మంచం మీద పడి లేవలేకుండా పడుంటే ఏ తండ్రి సంతోషంగా ఉంటాడు చెప్పండి? ఏ తండ్రి తల్లి సంతోషంగా ఉంటుందో చెప్పండి? గుండెల బాదుకొని ఏడుస్తాడు. నిన్న ఒక సహోదరుడు సాక్ష్యం చెప్తూ నేను విన్నాను, నాకు హెల్త్ బాగలేదని ఏడిస్తే, కొడుకు ఏడిస్తే తండ్రి గుండెల్లో బాధ కలిగిందట. ప్రేమ. బిడ్డ మంచం మీద పడి ఏడుస్తుంది, ఎక్కడికో వెళ్ళి చూపించుకొచ్చాడు, ఎక్కడ కూడా బ్రతకదని చెప్పేశారు. ఖర్చు పెట్టాడు, అయినా సరే బ్రతకదని తేల్చేశారు. ఇక ఈ బిడ్డ చనిపోద్దని తేల్చుకొని బిడ్డను ఏదో ఒక రకంగా బ్రతికించడానికి నానా ప్రయత్నాలు చేశాడు, వల్ల కాలేదు, ఇంట్లో ఉంచాడు.
విచిత్రం ఏంటంటే చుట్టూ ఉన్న వాళ్ళందరూ, ఏమండి మంచి పేరుందని చెప్పాను కదా, యాయిరికి ఏదో జరిగిందంటరా, వాళ్ళ అమ్మాయికి ఏదో జరిగిందట్రా అని చెప్పి పలకరిద్దాం, చూద్దాం, పరామర్శిద్దాం, ఇంటికి వెళ్ళొద్దాం అని చెప్పి సానుభూతిగా కొందరు యాయిరి ఇంటికి వచ్చి అడుగుతూ ఉండేవాళ్ళు. విచిత్రం ఏమిటంటే మనుషులందరూ యాయిరి మీద జాలి పడుతుంటే అతనికి బహు బాధ అనిపించేదట. అమ్మా నిద్ర వస్తుందా అయ్యా? మనుషులందరూ అతని మీద జాలి పడుతున్నారు. యాయిరు చాలా మంచోడు, అతనికి ఎందుకు జరిగింది? యాయిరు చాలా గుణం కలిగినోడు కదా, అతనికి ఎందుకు ఇలా జరిగింది? వాళ్ళ అమ్మాయికి ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పి మనుషులందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అతని మీద జాలి చూపుతూ ఉంటే జాలిని భరించలేకపోయాడు. అటు చూస్తేనేమో ఎంత దూరం తిరిగినా బిడ్డ బ్రతికే ఛాన్స్ లేదని చెప్పారు, ఎంత ఖర్చు పెట్టినా బ్రతుకుద్ది అన్న ఆశ ఏ కోశాన కనపడట్లేదు. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు మాత్రం జాలి చూపుతున్నారు. మళ్ళీ చెప్తున్నా, జాలి చూపటం కొంతమందికి గుండెను కోసేంత బాధ వేసిద్ది. అన్ని వేళలో పరామర్శించడానికి సెట్ అవ్వదు, కొన్ని విషయాల్లో అది గాయాన్ని కూడా రేపగలదు. ఏమండి, యాయిరు ఇంటికి అందరూ వచ్చి జాలిగా మాట్లాడుతూ జాలి చూపుతుంటే యాయిరు భరించలేకపోయాడు. అలా అందరూ ఫిక్స్ అయిపోయింది, ఊపిరి ఆడని పరిస్థితికి వెళ్ళిపోయింది, ఎక్కడో ప్రాణం కొట్టుమెట్లాడుతుంది, ఇంకాసేపు ఈ పూట రేపు అన్నట్లుగా ప్రాణం తల్లడిల్లిపోతూ ఉంది. ఇక తల్లి తండ్రి ఇద్దరు కూడా బిడ్డ ముందు కూర్చుని ఏడుస్తున్నారు. ఆ అధికారి కదండి, అందరూ వచ్చి పరామర్శించటం, చూడటం, బంధువులు రావటం, ఇంకాసేపటికి చచ్చిపోద్ది కదా అని చెప్పి, ఇక అమ్మాయి అయిపోయింది కదా అని చెప్పేసి అన్నీ రెడీ చేయటం అన్నీ మొదలు పెడుతున్నారు. ఇక యాయిరు మనస్సులో అంత దుఃఖంలో అంత వ్యాధంలో ఉన్నప్పుడు యాయిరు మనసులో ఒక ఆలోచన తట్టింది. బైబిల్ రాయబడి ఉంటుంది, యోహాను సువార్త 12వ అధ్యాయం 42వ వచనంలో, అధికారులలో అనేకులు ఆయన మీద విశ్వాసం ఉంచిరి, కానీ యూదులకు భయపడి సద్దూకయ్యులకు భయపడి వారు బయట పడలేదు, మనుషుల మెప్పు కోరారని వాక్యంలో ఉంటుంది. యాయిరు అధికారుల ప్రభు మీద విశ్వాసం ఉంచినోడు యాయిరు కూడా ఒకడే. కానీ తనకున్న అధికార బలాన్ని బట్టి ఆ కాలంలో యేసు ప్రభు అంటే ఇష్టపడేవాడు కాదు, యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళే వాళ్ళని వెళ్ళనిచ్చేవాడు కాదు, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళొచ్చిన వాళ్ళని వెలివేసేవాడు. ఇంత అధికారపూర్వకమైనటువంటి జ్ఞానం కలిగి తను బ్రతుకుతున్న పరిస్థితుల్లో ఇలా జరిగింది అతనికి. ఇక తన మనసులో ఒక ఆలోచన కలిగింది, ఏమిటయ్యా అంటే, నేను యేసు ప్రభు దగ్గరికి వెళితే ఒకవేళ నా బిడ్డ బతుకుద్దేమో. ఇటు నుంచి ఓపిక లేదు వాళ్ళకి, ఆమెననే ఓపిక కూడా లేదు వాళ్ళకి.
అమ్మా, యేసు ప్రభు దగ్గరికైనా వెళితే నా బిడ్డ బ్రతుకుద్దేమో అని ఒక చిన్న ఆశ కలిగింది. ఎంతోమందిని యేసు ప్రభు వారు బాగు చేశాడు, చచ్చిన వాళ్ళని లేపాడు, మరి ఎన్నో కార్యాలు చూసాం. అలాంటి వాళ్ళు మేలు పొందుకున్న వాళ్ళు వస్తే నేను వెలేసా, కొరడా దెబ్బలు కొట్టా, సమాజం నుంచి వెలేసా, వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేద్దని వాళ్ళని గండించాను, గద్దించాను. నేను కదా, నా కళ్ళ ముందు ఇవన్నీ జరిగాయి కదా, ఒకవేళ నా బిడ్డకి యేసు ప్రభు వారు ఏమైనా మేలు చేస్తాడేమో, నాకు ఏదైనా కానీ ముందు నా బిడ్డ బ్రతకటం కావాలి అని ఫిక్స్ అయిపోయి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటానికి నిర్ణయించుకున్నాడు. ఇక్కడే అసలు కథ మొదలైంది. నిజమండి, యాయిరు జీవితంలో యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలి అనుకున్నప్పుడే కథ అంతా ఇక్కడ ప్రారంభమైంది. వెంటనే పైకి లేచారు, ఏడుపు మాకు కనిపెడుతున్నారు, ఇతను ఏమని చేసుకుంటాడేమో అని కనిపెడుతూ, అంత ప్రేమగా చూసుకున్నాడు కదా. దావీదు అన్నట్లుగా, అబ్షాలోమా నీక నేను నా చావు నువ్వు చూస్తావు అనుకుంటే నీ చావు నేను చూడాల్సి వచ్చింది ఏట్రా అని రెయ్యంబగుడు దావీదు ఏడ్చినట్లుగా బిడ్డ చావును చూస్తూ భయపడుతూ బాధపడుతూ ఏడుస్తున్నాడు, ఏమైపోతాడో అని అతన్ని కనిపెడుతూ ఉన్నారు అందరూ. విచిత్రం ఏంటంటే అతడు పైకి లేచాడు. లేచి అన్నాడు, నేను ప్రభు దగ్గరికి వెళ్తాను, నేను ఒకవేళ యేసు ప్రభు వారు ఏమైనా నా బిడ్డను బ్రతికించగలడేమో, నాకు ఆశ ఉంది, అలాంటి కార్యాలు నేను ఎన్నో చూశాను, ఆ కార్యాలు ప్రభు చేస్తాడు, నా బిడ్డ పక్షాన్ని కూడా చేస్తాడు, కనుక నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్తాను అని చెప్పి పైకి లేచాడు. వెంటనే బంధువులు, ఏమంటే క్షమించండి, వెంటనే ఇంట్లో వాళ్ళు ఉంటారుగా, రక్త సంబంధికులు, ఇంట్లో వాళ్ళు ఇక లేచారు పైకి. అంటాడు, నువ్వేంటి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం ఏంటి, నీ స్థానం ఏంటి, నీ స్థితి ఏంటి, నీ వ్యవహారం ఏంటి, నువ్వు యేసు ప్రభు దగ్గరికి వెళ్తావేంటి అని చెప్పి తోబుట్టువులు, రక్త సంబంధికులు, తన ఇంటి వారే అతన్ని ఆపటానికి ట్రై చేశారు. మన స్థానం ఏంటి, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం ఏంటి, మనమేంటి, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన ఆయన్ని పిలుస్తున్నట్టు ఏంటి, అసలు నీకు బుద్ధి ఉందా, బుర్ర తక్కువడా, మా ఇంటి పరువు తీస్తున్నామని చెప్పి ఇంటి వాళ్ళందరూ అతని మీదకి లేచారు. యాయిరు ఏడ్చుకుంటూ ఒక మాట అన్నాడు, అయ్యలారా సరే మీరు ఇన్ని అన్నారు, నేను కాదనట్లేదు, కానీ నేను ఒకటి అడుగుతాను మీరు చేస్తారా? నేను ఒకటి అడుగుతాను మీరు చేస్తే నేను మీరు చెప్పినట్టే వింటా, నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళను. వాళ్ళు అన్నారు, చెప్పా, నువ్వేం చెప్తావో చెప్పా అని లెగిస్తే యాయిరు ఒక్కటే అన్నాడు, నా బిడ్డను మీరు బతికించండి. ఆమేనా? నా బిడ్డను మీరు బతికించండి, మీరు చెప్పినట్టే వింటా, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళను.
అదెట్ట కుదురుద్ది? ఆ బిడ్డ ఆల్రెడీ చనిపోవటానికి రెడీగా ఉంది కదా, మేమేం చేయగలం అంటే యాయిరు అన్నాడు, నోరు మూసుకోండి ఇక. హల్లెలూయా. నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలనుకున్న కారణం ఏంటంటే నా బిడ్డ బ్రతకడం నాకు ముఖ్యం. మనం మాత్రం సామాన్యులమా? ఏం తగలకుండే వచ్చామా? చెప్పాలి చెప్పాలి, ఏం తగలకుండే వచ్చామా? నేను ఇలా అనొచ్చు అనకూడదు. నా చిన్నతనంలో నాకు ఇష్టమైన అనుకూలతమైన క్రమం ఏదైనా ఉందంటే అడ్డబొట్లు పెట్టుకుని తిరగాలని మా నాన్నగారి ద్వారా నేను నేర్చుకున్నా. ఎలా చెప్పాలో నాకు తెలియదు. అడ్డబొట్లు పెట్టుకొని తిరగాలి. మా నాన్నగారు అదే కోణం, నేను కూడా అదే కోణంలో ఉండాలని ఆశపడ్డాను. దేవుని కృప ఒక్క మాట నన్ను కదిలిచ్చింది, ఆయన పరిశుద్ధుడు. అసలు ఆ మాటలో ఉన్న సత్యం ఏంటో నాకు తెలియదు, కానీ ఆయన ఎట్లా పరిశుద్ధుడు అయ్యాడు తెలుసుకోవటం కోసం నేను ఇంకో ఆలోచన చేస్తే కొత్త నిబంధన గ్రంథం నాకు దొరికింది. ఆ తర్వాత నుంచి ఇక అన్నీ తీసేసుకొని వాక్యాన్ని చదువుకోవటం, అసలు యేసు ప్రభు వారు పరిశుద్ధుడు అంటని ఆ క్రమంలో కొంచెం భక్తి భావం నేర్చుకోబట్టి ప్రాణాపాయ పరిస్థితి నుంచి నేను బయటపడ్డా. అనుభవపూర్వకంగా నేను చెప్పగలను. అయితే ఏ కారణం లేకుండా ఎవడు యేసు ప్రభు దగ్గరికి రాడు. ఏదో ఒక కారణం, ఏదో ఒక మార్గం, ఏదో ఒకటి యేసు ప్రభు దగ్గరికి రావటానికి కారణమైంది. కారణం ఏంటంటే ఆయన పరిశుద్ధుడు, ఆయనే దేవుడు. అందుకనే ఆయన వెతుకుతూ వచ్చాం. ఇక యాయిరు ఆ మాట అని ఇంటి బయటికి వస్తున్నాడు. ఈ లోపల బంధువులు అడ్డం తిరిగారు. ఎక్కడికి పోతున్నా? యేసు ప్రభు దగ్గరికి పోతున్నాను నేను. వాళ్ళు అంటారు, నోటికొచ్చినట్లు దూషించారు, పనికి మాలినోడా, ఇప్పుడు దాకా నువ్వేదో పెద్ద మంచోడు అనుకున్నా అంటూ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం ఏంటి? మా కుటుంబం పరువు తీయటానికి బయలుదేరావా? ఈ ఊళ్ళో మనకు ఒక మంచి పేరుంది, ఆ పేరు పోగొడతామని యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నావా? అదేదో పెద్ద పాపమైనట్టు. ఏమండి, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్లు దూషిస్తున్నారు. యాయిరు మౌనంగా కళ్ళెం నీళ్ళు పెట్టుకుని అలా చూస్తూ ఉండి, అయ్యలారా నేను ఒక్క మాటే అడుగుతాను, ఆ ఒక్క పని మీరు చేసి పెడితే మీరు చెప్పినట్టు వింటాను, నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళను. వాళ్ళు అన్నారు, చెప్పు, ఆయన దగ్గరికి వెళ్ళకుండా ఉంటే మాకు కావాలి, చెప్పు. అప్పుడు యాయిరు ఒకటే అన్నాడు, నా బిడ్డను బతికించండి, నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళను.
మాకు వల్ల ఏమైద్ది, మేమేం చేయగలం, మా వల్ల ఏమైద్ది అని వాళ్ళ చేతులు ఎత్తేస్తే యాయిరు ఒకటి అన్నాడు, మీకు చేతగానప్పుడు నోరు మూసుకోండి. దేవునికి స్తోత్రం. యాయిరు వెంటనే పిలిచిన వెంటనే యేసు ప్రభువారు ఎందుకు స్పందించాడో మీకు వివరిస్తున్నాను. దాని వెనక ఇంత చరిత్ర ఉందండి. ఇక బంధువులను దాటుకొని బయటకు వచ్చాడా, ఈ లోపల అధికారులు పోగయ్యారు. అధికారులు అందరూ సభ్యులు కదండి, ఒక కులీగ్స్ కదండి, అందరూ కూడుకున్నారు. యాయిరు యాడికి వెళ్తున్నావు? యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నాను. ఇక వాళ్ళు అడ్డం తిరిగారు. సమాజం నుంచి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళే వాళ్ళని వెలివేసినడు నువ్వు కాదు, యేసు ప్రభు దగ్గరికి పోయొచ్చానన్న వాళ్ళకి కొరడా దెబ్బలు కొట్టించింది నువ్వు కాదు, ఊరి బయటకు వెలేసిన తీర్పు తీర్చినట్టు నువ్వు కాదు, ఇప్పుడు నువ్వే యేసు ప్రభు దగ్గరికి వెళ్తానంటే ఈ ప్రజలందరూ అటే మళ్ళుతారు కదా అని చెప్పి యాయిరు మీదకి లేచారు. ఇదిగో మేము చెప్పినట్టు అనకపోతే ఉద్యోగం ఓడబెగుతాం, నీ దిక్కుండ కాడ చెప్పుకోవాలా, నీ బతుకే అయిపోద్ది, ఇక నీ కుటుంబాన్ని వెలేస్తాం అని మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మాటకి యాయిరు ఎదురేం మాట్లాడకుండా, మనమైతే గయ్యం లెగుతాంలే, మన మామూలు వాళ్ళం కాదు. యాయిరు వెంటనే మౌనంగా దిగమింగి అన్నాడు, అయ్యలారా మీరు చెప్పినట్టే నేను వింటా, ఒక్క పని చేసి పెట్టండి నాకు అని అడిగితే వాళ్ళన్నారు, చెప్పు ఏం చేయమంటే చెప్పు, అధికారపూర్వకంగా ఏం చేయమన్నా చేస్తాం, నా బిడ్డను బతికించండి, నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళను. వాళ్ళు ఏమన్నారు, అది మా వల్ల కాదు కదా, మేమేం చేయగలం, పుట్టేవాళ్ళు పుడతారు, పోయేవాళ్ళు పోతారు, దీని గురించి కూడా పెద్ద విశేషమా అంటూ వాళ్ళు లెగిస్తే యాయిరు అన్నాడు, మీరు బ్రతికించలేనప్పుడు నన్ను ఆపమాకండి, బతికించుకో, యేసు ప్రభు దగ్గరికి వెళ్తే నా బిడ్డ బతుకుద్దన్న ఆశ నాకుంది, నేను ఆయన మీద నాకు నమ్మకం ఉంది, నేను వెళ్తాను అంటే వాళ్ళు లేదు అన్నారు. అయితే బతికించండి నా బిడ్డని, నేను పోను, మా వల్ల కాదన్నారు. మీరు నన్ను వెళ్ళనీయండి, దయచేసి ఈ విషయం నాకు అడ్డుపడమాకండి అని నెట్టుకొని బయటకు వచ్చేసరికల్లా ఈ లోపల వెలేసిన గుంపు ఒకటి ఉంది. ఇతడే కదా వెలేసింది అందరినీ, వాళ్ళు అడ్డం తిరిగారు. యాడికి పోతున్నారండి అధికారి గారు? ఈ విషయం ఎంత త్వరగా అండి, మంచి అన్నది అండి, మంచి అన్నది నలుగురికి వ్యాపించే లోపల అబద్ధం ఏమంటారో దాన్ని వివరంగా చెప్పలేను, కానీ అబద్ధం మొత్తం చుట్టేస్తుంది. చెడే వ్యాపించితే త్వరగా, మంచి వ్యాపించదు. ఆ వార్త పక్కన అందరికి తెలిసిపోయింది. వాళ్ళందరూ పరిగెత్తుకుని వచ్చి అడ్డం తిరిగారు. యాడికి పోతున్నావు యాయరో? యేసు ప్రభు దగ్గరికి. మరి మమ్మల్ని ఎందుకు ఇలా చేశావు? ఏ ముఖం పెట్టుకుని మమ్మల్ని ఇలా చేసావు? మమ్మల్ని ఇలా చేసి నువ్వు యేసు ప్రభు దగ్గరికి వెళ్తావా? కొట్టింది నువ్వు, శిక్షించింది నువ్వు, వెలివేసింది నువ్వు, మా పరిస్థితి కారణం నువ్వే కదా, ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి వాళ్ళు లేచారు. అప్పుడు యాయీరు అంటాడు, అయ్యలారా మీ విషయంలో మంచి చేశానో చెడు చేశానో నాకు తెలియదు, నాకు ఇప్పుడు కావాల్సింది నా బిడ్డ బ్రతకటం.
మీరు ఎన్నైనా అనుకోండి, నా బిడ్డను బ్రతికించుకునే అవకాశం లేదు ద్వారా ఏ మార్గాన్ని నాకు కనిపించట్లేదు, ప్రభు దగ్గరికి వెళితే బతుకుద్దేమోనన్న ఆశ నాకుంది, నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నాను, దయచేసి అడ్డుపడమాకండి అని చేతులు ఎత్తి దండం పెట్టి బయటకు వచ్చేసాడు. ఆయన సముద్ర తీరాన ఉండగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాల మీద పడ్డాడు. పడి ఏడ్చుకుంటూ లూకా సువార్త రాయబడి 8వ అధ్యాయం 42వ వచన భాగంలోను, మార్కు సువార్త 5వ అధ్యాయంలోను, యోహాను మత్తయి సువార్త 9వ అధ్యాయం 18వ వచనం మీరు చదువుకుంటూ పోతే పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాల మీద పడి ఎలుగెత్తి ఏడుస్తూ అంటాడు, అయ్యా ఒక్కతైన నా కుమార్తె, 12 సంవత్సరాల ఈళ్ళు గడిగిన నా కుమార్తె చావునకు సిద్ధంగా ఉంది, అయ్యా నీ వచ్చి చెయ్యి పెడితేనేమో నా బిడ్డ బ్రతుకుద్దేమో అని చెప్పి నీ కోసమే ఆశ కలిగి పరిగెత్తుకుంటూ వచ్చానయ్యా, నేను నమ్ముకొని వచ్చానని చెప్పగలను. వెంటనే యేసు ప్రభు యాయిరు వెంట వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఇలా వెంటనే వెళ్తూనే ఉన్నాడు, వెళ్తూనే ఉన్నాడు. కొంత దూరం పొంగలోనే యాయిరుని ఇంటి నుంచి ఒకళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి, యాయిరు నీ బిడ్డ చచ్చిపోయింది, ఇక ఎందుకు బోధకుడిని శ్రమ పెడతా, వదిలేసేయి అని అంటే యేసు ప్రభు అక్కడ అంటాడు 8వ అధ్యాయం 25 లూకా సువార్తలోను, మార్కు సువార్త 5వ అధ్యాయం 40 వచనంలోను అని అంటాడు. అక్కడ ఏమని తెలుసా అండి? భయపడవద్దు. యాయిరు ఆ మాట విని గుండెలు బాదుకుని ఏడవటం మొదలు పెట్టాడు. యేసు ప్రభు అంటాడు, భయపడవద్దు. ఏంది ఆమె అంటలేదు, భయపడవద్దు అని చెప్పి ఒక మాట అంటాడు, నమ్ము, నమ్మిక మాత్రం ఉంచు, నీ బిడ్డ బ్రతుకుద్ది. ఓ పక్క చనిపోయిందని వార్త చెవుల్లో వినపడుతుంటే యేసు ప్రభు వారు అంటాడు, నమ్మిక మాత్రం ఉంచు, నీ బిడ్డ బ్రతుకుద్ది అని అంటాడు. యాయిరు నిరుత్సాహపడలేదు, కానీ యేసు ప్రభు ఖచ్చితంగా బ్రతికించగలడు అని అతనికి అర్థమైపోయింది. ఇక యేసు ప్రభు నువ్వు చెప్పినట్టే వింటానని చెప్పి మౌనంగా ఉండిపోయాడు, ఏడవకుండా. బైబిల్లో రాయబడి ఉంది, యేసు ప్రభు వారు ఆ మాట చెప్పాడు లేదు, వెంటనే ధైర్యం తెచ్చుకున్నాడు. యేసు ప్రభు వారు ఇంట్లోకి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం. మీకు రాయబడిన సత్యంలో ఉంటుంది ప్రియులారా, ఆ ఇంట్లోకి రాంగలోనే బోధకుడైన యేసు ప్రభు వారిని తీసుకొచ్చినటువంటి యాయిర్ని చూసి బంధువులందరూ పక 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 నవ్వుకుంటూ అపహాస్యంగా మాట్లాడారని 5వ అధ్యాయం 40వ వచనంలోను, 8వ అధ్యాయం 55వ వచనంలోను మార్కు లూకా సువార్తలో చెప్పబడ్డది. అమ్మ నిద్రపోతున్నావా?
వచ్చి అపహాస్యం చేశారు. ప్రభువు ప్రభు అని పోయాడు, మనల్ని అందరినీ కాదనుకొని పోయాడు. బిడ్డ బతకటమే కావాలన్నాడు, ఆల్రెడీ చచ్చిపోయింది. ఇక ఈ బోధకుని తెచ్చుకొని ఏం చేస్తాడో, ఏనొచ్చట చచ్చిపోయిన ఆమెను బతికిస్తాడట అని చెప్పి ఆయన గురించి అపహాస్యంగా మాట్లాడటం, వ్యంగ్యంగా మాట్లాడటం, రకరకాలుగా ఉన్నోళ్ళందరూ యూదులు అధికారులు అందరూ విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలన్నీ చెవును పెట్టుకోకుండా యేసు ప్రభువారు లోపలికి వెళ్ళిపోయాడు. బైబిల్ చెప్తున్న సత్యం ఏంటంటే, లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పేతుర్ని, యాకోబుని, యోహాన్ను మాత్రమే లోపలుంచి తలుపు వేసి తలితాకుమి అని అన్నాడు. చిన్నదానా లెమ్మని చెప్పుచున్నాను అని ఆ మాటకు అర్థం. పడి ఉన్న ఆ బిడ్డ, చనిపోయిన ఆ బిడ్డ తిరిగి లేచింది. అర్థవంతంగా చెప్పన, బైబిల్లో రాయబడ్డట్టుగా కీర్తన 25వ అధ్యాయం 2వ వచనంలోను, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలోను ఆయన మీద నమ్మిక ఉంచువారిని ఆయన సిగ్గుపరచడు. యాయిరు, నమ్మిక ఉంచు. ఏ నమ్మకంతో నా యొద్దకు వచ్చావో, ఏ నమ్మకంతో రక్త సంబంధికులను కాదనుకొని, ఏ నమ్మకంతో బంధువులను కాదనుకొని, ఏ నమ్మకంతో అధికారులను కాదనుకొని, ఏ నమ్మకంతో తెలిసిన వారిని కాదనుకొని నా యొద్దకు వచ్చావు, నన్ను నమ్మావు గనుక నేను నిన్ను సిగ్గుపరచను అని ఆయన నమ్మిన వారిని ఎన్నడూ సిగ్గుపరచడు, సిగ్గు నొందనియ్యడు. యాయిరు తన బిడ్డను ఆ ప్రభు పైకి లేపి ఇదిగో నీ కుమార్తెను చేతులు పెట్టాడు. మీరు గమనిస్తే లూకా సువార్తలోను మార్కు సువార్తలోను ఈ విషయం ఎవ్వరికి చెప్పొద్దు అని చెప్పి యేసు ప్రభు వారు కరాఖండిగా మాట్లాడాడు అని వాక్యంలో ఉంటుంది. కానీ మత్తయి సువార్త 9వ అధ్యాయం 26వ వచనం వచ్చేసరికల్లా ఈ వార్త ఆ దేశమంతా వినపడెను అని రాయబడి ఉంది. అమ్మ నీరసంగా ఉందమ్మా. యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆ బిడ్డను లేపి చేతికిచ్చాడో, యాయిరు ఇదిగో నీ నమ్మకం నేను ఎప్పుడు వమ్ము చేయనయ్యా, నన్ను నమ్మావు కాబట్టి, అన్నీ కాదనుకో నా కాడికి వచ్చావు కాబట్టి ఇదిగో నీ బిడ్డ నీకు అప్పగిస్తున్నానని యేసు ప్రభు ఆ బిడ్డను లేపి యాయిరికి ఇస్తే, బైబిల్ చెప్తున్న సత్యం ఏంటంటే ఆ బిడ్డను ఎత్తుకొని యాయిరు బయటకు వచ్చాడు. నీరసంగా ఉంది, మంచి స్తోత్రం. బిడ్డను బయటకు ఎత్తుకొచ్చి అంటాడు, యేసు ప్రభు దగ్గరకు పోతే అని అన్నాడు కదా.
ఆయన నేను నమ్మాను, ఇదిగో నా బిడ్డను ఆయన సజీవంగా నాకు అప్పగించాడు, ఆయన నన్ను సిగ్గుపరచలేదు అని ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపడే విధంగా, ఆ ప్రాంతమంతా ఆ వార్త వినపడే విధంగా యాయీరే గొంతు చించుకొని తన బిడ్డ విషయంలో యేసు ప్రభు వారు చేసిన కార్యాన్ని గట్టిగా చెప్పుకున్నాడు. మళ్ళీ చెప్పన, ఆయన యందు నమ్మిక ఉంచు వారిని సిగ్గుపరచడు. నేనంటాను, ఏ నమ్మకంతో వచ్చావు? ఏమి కోరి యేసు ప్రభువుని నమ్ముతూ వచ్చావు? ఏమి ఆశించి యేసు ప్రభు వారి మీద నమ్మకంతో ముందుకు వస్తున్నావు? ఏం కోరుకున్నావు? ఏం ఆశించావు? ఏమి ఇష్టపడుతున్నావు? ఏది కావాలనుకుని యేసు ప్రభువుని నమ్ముకుని ఆయన మందిరానికి వస్తున్నావో? ఒక మాట చెప్పగలను, ఆయన్ని నమ్మిన నిన్ను సిగ్గుపరచడు. ఖచ్చితంగా యాయీరు ఇంట్లో దుఃఖము, వేదన, అవమానం, అదే ఇంట్లో యేసు ప్రభువారు నమ్మిన యాయీరును బట్టి యేసు ప్రభువారు సంతోషము, ఆనందము, ఘనమైన కార్యం చేశాడు. మళ్ళీ చెప్తున్నా, ఆయన నమ్మిన వారిని ఎన్నడూ ఆయన సిగ్గుపరచడు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి అని బాధపడమాకండి, ముందుకు వెళ్ళలేకపోతున్నామని బాధపడమాకండి. రోమాపత్రిక 8:26 చెప్తుంది, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవి. మరలా చెప్తున్నాను, నమ్మిక మాత్రముంచు, నిన్ను ఆయన సిగ్గుపరచడు. ఒకరోజు వస్తుంది, ఏడ్చిన చోట తలెత్తుకునే రోజు వస్తుంది, నవ్వినోళ్ళ ముందు తలెత్తుకుని మాట్లాడే రోజు వస్తుంది. అవమానం నొందిన చోటే ఖచ్చితంగా గుర్రుపోతు కొమ్ము వలె తల పైకెత్తే రోజు ఒక రోజు వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ఆయన నిన్ను సిగ్గుపరచడు. నమ్మిక మాత్రం వదలొద్దు. ఒకవేళ నమ్మిక మాత్రం వదలకుండా నా ప్రభువు ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన నాకు సాయం చేస్తాడు, ఖచ్చితంగా నేను ఆయన నమ్మాను, నాకు మేలే చేస్తాడు అని చెప్పి యాయీరులాగా సమస్తమును వదులుకొని వచ్చావు నువ్వు. నా దేవుడు అంటే నమ్మిక మాత్రం ఉంచు, ఆయన నిన్ను సిగ్గుపరచాడు. ఏదో ఒక రోజు యాయిరు చెప్పినట్లుగా నువ్వు కూడా ఘనమైన సాక్ష్యం చెప్పడానికి దేవుడు కృప చూపునుగాక. అద్భుతమైన సాక్ష్యం నీ నోట పలుకున్నట్లుగా దేవుడు కృప చూపునుగాక. మళ్ళీ చెప్తున్నా, యాయిర్ని సిగ్గుపరచని దేవుడే నన్నును సిగ్గుపరచడు, నిన్నును సిగ్గుపరచడు. ఆయన కావాలనుకుని ఆయన దగ్గరకు వచ్చాం. పరిస్థితులు అనుకూలంగా లేక ఆయన దగ్గరకు వచ్చాం. పరిస్థితులు అనుకూలంగా లేకపోబట్టి నిజ దేవుని గుర్తించగలిగాం. ఇహపరములు రెండిట్లో జీవించడానికి దేవుడు కృపనిచ్చాడు. మళ్ళీ చెప్తూ నమ్మకాన్ని వదలొద్దు. ఈరోజు ఉన్నట్లుగా రేపు ఉండదు, ఈరోజు ఉన్నట్లుగా రేపు ఉండదు, ఈరోజు ఏడ్చినట్లుగా రేపు ఏడవు.
కానీ నమ్మకాన్ని మాత్రం వదలమాకు. ఆయన ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాడు. మళ్ళీ చెప్తున్నాను, నిన్ను సిగ్గుపరచడు. నమ్మినోళ్ళు మంచి స్తోత్రం.